స్థానిక శాసనసభ సభ్యులు గౌరవ ఆర్ఎస్ఎస్కే రంగారావు గారు జనం దగ్గరే అబద్ధాలు మాట్లాడతాడని అనుకున్నాను, కానీ మరి అత్యున్నత స్థానమైనటువంటి అసెంబ్లీలో కూడా ఆయన అబద్ధాలు మాట్లాడి అఖిల భారత డచ్చాల సంఘం అధ్యక్షుడిగా ఆయన మరొకసారి రుజువు చేసుకున్నాడు అనేది నాకు అనిపించింది. ఎందుకంటే లోచర్ల ఎత్తిపోతల పథకం, అలాగే కనీసం రాముడివలస ఎత్తిపోతల పథకమా లేకపోతే శివడవలస ఎత్తిపోతల పథకం అనేది స్థానిక ఎమ్మెల్యేకి కూడా రెండింటిలో ఏది అనేది అతను తెలియదు. తెలియక శివడవలస ఎత్తిపోతల పథకం అని చెప్పి చెప్పడం జరిగింది. అతను శివడవలస ఉన్నాడు కాబట్టి ఆ సంబంధిత మంత్రి కూడా ఆ పూర్తిగా శివడవలసాన్ని చదువుకోలేక శివడ అని చెప్పి మళ్ళీ వలస అని చెప్పి ఆయన రాసుకున్నాడు ఆ కంగారులో.
సేవల.
అంచేత ఇది పరిస్థితి. కాబట్టి వాళ్ళ టైంలోని అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ లేదు, శాంక్షన్ లేదు, టెండర్లు లేవు, కనీసం ఏది లేకుండా అక్కడ పలక ఇక్కడ పలక అయితే మాత్రం వేశారు. నేను ఆ రోజుల్లో అదే చెప్పాను, ఏమి శాంక్షన్ లేకుండానే ప్రజల్ని మభ్యపెట్టడం కోసం, ఎన్నికల ముందు ఓట్లు దండుకోవడం కోసం అని చెప్పి రాళ్ళు వేసి ప్రజల్ని మరొకసారి బొబ్బులు రాళ్ళు మాయ చేశారని ఆ రోజుల్లో చెప్పడం జరిగింది. ఈరోజు వాళ్ళ నోటితోనే వాళ్ళు ఒప్పుకున్నారు. ఎందుకంటే మేము అక్కడ ఇవన్నీ చేశాము, కానీ ఈ గత ప్రభుత్వం ఏమీ చేయలేదని. నేను గత ప్రభుత్వం చేశానని చేశానని చెప్తున్నా. మూడు నాలుగు సార్లు అసెంబ్లీలో నేను కూడా ఆ రెండు ఎత్తిపోతల పథకాల తాలూకా ఇంపార్టెన్స్ ని గుర్తించే నేను కూడా చాలా సందర్భాల్లో ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం, తద్వారా ప్రజలకి దాని మీద ఒక అవగాహన కల్పించడం కోసమని మాట్లాడటం జరిగింది. ఆయన ఊరిగా అలసిపోయి ఎక్కువయి అది చేసి ఇది చేసి గాబరా పడిపోయి చేతులు ఊపేసి అటుపక్క స్పీకర్ బెల్ల కొడుతుంటే ఇతను వదలకుండా అదే పనిగా అనేదే అనుకుని చెప్పిందే చెప్పుకుని మాట్లాడడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. పోనీ మా ప్రభుత్వంలో దాన్ని పట్టించుకోలేదు, ఓకే ఒప్పుకున్నాను పట్టించుకోలేదని. ఈవేళ అప్పుడే సుమారు రెండు సంవత్సరాలు అవుతుంది నువ్వు ఎమ్మెల్యే అయ్యి. నీ అన్నయ్య మంత్రి కూడా చేశారు.
మంత్రి చేసినప్పుడే దాన్ని పూర్తి చేయవలసిన పరిస్థితి పోయి తిరిగి ఎప్పుడు ఎంతసేపు గత ప్రభుత్వం ఏం చేయలేదు, గత ప్రభుత్వం ఏం చేయలేదని నువ్వు ఐదు సంవత్సరాలు కాలక్షేపం చేసేటట్టుగా నాకైతే అనిపిస్తుంది. నీ కాలంలో రెండు సంవత్సరాలు దాదాపు తిన్నావు, ఇంకా నీకున్నది మూడు సంవత్సరాలే. ఈ మూడు సంవత్సరాల్లో నువ్వు శాంక్షన్ చేయించాలి, అప్రూవ్ చేయించాలి, అడ్మినిస్ట్రేషన్ అప్రూవ్ చేయించాలి, ఫండ్స్ రిలీజ్ చేయించాలి, నువ్వు పని మొదలు పెట్టించాలి, పని పూర్తి చేయించాలి. ఇవన్నీ నీకు సాధ్యమా అని అడుగుతున్నాను నేను. ఎవరితోనో నిందలు వేస్తే నీకేదో మంచి పేరు వస్తుంది అనుకుంటే అది చాలా తప్పు. అది ఎందుచేతంటే శుద్ధ అబద్ధాలు మాట్లాడి, అసెంబ్లీ సాక్షిగా కూడా అబద్ధాలు మాట్లాడి, మేము అన్ని చేసాం, గత ప్రభుత్వం ఏమి చేయకుండా తీసింది, పారేసింది, అది చేసింది, ఇది చేసింది అని ఆ నోటికి వచ్చిన కోతులన్నీ నువ్వు అసెంబ్లీలో కూర్చావు. ఒకవేళ వినేవాళ్ళు సరదా పడితే నీ మాటలు సరదా పడచ్చేమో, కానీ అది అన్ని కూడా అవాస్తవాలే నువ్వు మాట్లాడినటువంటి మాటలు. ఎంతసేపు ఎదుటి తాలూకా ల్యాప్సెస్ చెప్పడానికి కోసం నువ్వు నీ ల్యాప్స్ కప్పిపుచ్చుకోవడం కోసం ఎదుటి వాళ్ళ మీద అపవాదులు వేసే కంటే కూడా నీ చిత్తశుద్ధి ఏదో నువ్వు మన నియోజకవర్గ ప్రజల దగ్గర రుజువు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండేళ్ళు అయింది, ఇంక మూడేళ్ళు ఉంది. నీకు ఏమాత్రం ఈ ప్రజల మీద, రైతాంగం మీద ఏమాత్రం ఆసక్తి కానీ, శ్రద్ధ కానీ, అభిమానం కానీ ఉంటే తప్పనిసరిగా దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి అసెంబ్లీలో అడిగేశాను, ఎదుటి వాళ్ళ మీద చెడ్డ చెప్పేశానంటే ఆ పని అవ్వదు. నువ్వు శ్రద్ధ పెట్టి ఆ పని పూర్తి చేస్తే నిన్ను తప్పకుండా మాజీ శాసనసభ సభ్యుడిగా నేను నిన్ను అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఒక రైతు కుటుంబంలో పుట్టినటువంటి రైతు బిడ్డను కాబట్టి ఎత్తిపోతల పథకం నీరా అనే దాని తాలూకా ఇంపార్టెన్స్ నాకు తెలుసు కాబట్టి తప్పకుండా నువ్వు కానీ పూర్తి చేయగలిగితే నీ ఐదు సంవత్సరాలు మీ పదవీ కాలంలోనే నేను తప్పకుండా నేను పబ్లిక్ గా అభినందిస్తానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను. ఇలాంటి సొల్లు మాట్లాడి ఊరికనే నువ్వు కథ కాలక్షేపం చేసి ప్రజల తాలూకా మెప్పులు పొందుతానంటే అది నీ గురించి ఏమనుకుంటున్నారో నువ్వు బయట నువ్వు తెలుసుకుంటే తెలుస్తుంది. అంతే ఇలా సొల్లు మాట్లాడకుండా పని చేయడంలో దృష్టి పెట్టమని మీ ద్వారా నేను గౌరవ శాసనసభ్యులు కోరుతున్నాను.